ఎస్, మంత్స్ చెప్తావా? ఓకే.
Donkey.
Okay, animals తర్వాత. ఇక్కడ చూడు, జనవరి చెప్పు.
February.
February.
March.
March.
April.
April.
May.
May.
June.
June.
August.
July.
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 August.
August.
September.
September.
November.
October.
October.
Next.
November.
November.
December.
December. Very good. నీ బర్త్డే ఎప్పుడు నాన్న? సిరియస్, నీ బర్త్డే ఎప్పుడు? ఏ మంత్లో?
I'm not sure.
చెప్పు, ఏ మంత్? ఎప్పుడు నాన్న నీ birthday? July.
July.
Next month నీ బర్త్డే. హ్యాపీ బర్త్డేనా నీకు next month?
Birthday.
Happy birthday ఎవరికి నాన్న?
60.
సిరియస్కి ఎన్ని ఇయర్స్ వస్తాయి అప్పుడు? 2 ఇయర్సా?
2 years.
2 years. అప్పుడు ఏం చేస్తావు హ్యాపీ బర్త్డేకి? ఏం చేస్తావు? ఎంతసేపు బుక్స్ బుక్స్ బుక్స్. కొద్దిసేపు అమ్మతో మాట్లాడు. సిరియస్, సిరియస్ నాన్నా. ఇంకా మనం ఏం పిలిచినా పట్టించుకోరు.
BBC. BBC.
సరే, ఓకే, బాయ్ చెప్పేసే నాన్న. Bye bye, good night, good night.
Good night.
Like.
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 Like చేయండి.
Like.
Comment చేయండి.
Comment.
చేయండి.
చేయండి.
సబ్స్క్రైబ్.
Subscribe.
చేయండి.
చేయండి.
Bye.
Bye.
Take care.
Take care.
Give flying kiss. Oh. <laughs>